తండ్రి గరగర, తల్లి పీచు పీచు, బిడ్డలు రత్నమాణిక్యాలు, మనవలు బొమ్మరాళ్ళు. ఏమిటది ఏమిటది? అదేనండి బాబు, మన panasakaya. పిల్లలుగా ఉన్నప్పుడు ఈ పనస్తనుల కోసం పరితపించిపోయే వాళ్ళమంటే నమ్మండి. మరి పెద్దవాళ్ళం అయ్యాక పిచ్చెక్కిపోతున్నామంటే చూడండి, దీని టేస్ట్ అలాంటిది. మరి ఏదేమైనా ఏ సీజన్లో తినాల్సిన ఫ్రూట్ ఆ సీజన్లో తినేయాలండి. ఎందుకంటే ఇప్పుడు ఇది మిస్ చేసామంటే మళ్ళీ ఈ సంవత్సరంలో ఎప్పుడైనా మనకు పనస్తనులు దొరుకుతాయా? దొరకవు కదా. దీని టేస్టే కాదండోయ్, దీనివల్ల ఉపయోగాలు కూడా అలాగే తీయగా ఉంటాయి. చేదుగా ఉండే మందులను మనం వేసుకోక్కర్లేకుండానే అనేక రోగాలను నివారించడంలో ఈ పనస్తనులు మొదటి స్థానంలో ఉంటాయండి. ఏవండోయ్, మీ అందరికీ ఒక సీక్రెట్ చెప్తా వినండి. బ్యూటీ మీద ఎవరికి కేర్ ఉండదు చెప్పండి? ఈ పనస్తనులు తిన్నారంటే అందం పెరగడంతో పాటు త్వరగా ముసలి వాళ్ళం కూడా కావంటండి. ఎవరైనా ఏజ్ని తగ్గించుకోవాలనే కదా అనుకుంటాం, అంతే కదండి. ఇంకా చాలా లాభాలు ఉన్నాయి. ఇలాంటి సీక్రెట్లు మరిన్ని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు మరి ఆలస్యం, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి.